పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజారిటీతో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ గారు గెలుపు ఖాయం. ప్రధానంగా గత 3.5 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రజలందరూ కూడా సంతృప్తికరంగా రాబోయే 4.5 సంవత్సరాల కాలహయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది కనుక, ఈ ప్రభుత్వమే ప్రజలకు మేలు చేస్తుంది కనుక, వారి ఆలోచన మేరకే ప్రభుత్వం ముందుకు నడుస్తుంది కనుక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికే ఓటేస్తే ఆ ఓటుకు విలువ వస్తుందని ప్రజలు అనుకుంటున్న తరుణంలో ఈరోజు మా అభ్యర్థి ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, మంచి చేయాలి, సేవ చేయాలనే దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. మరి ఆ క్రమంలోనే మొత్తం యావత్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మరి దాదాపు అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ప్రచార కార్యక్రమం భాగంలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మరి రాజారాంపల్లిలో ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి సోదరులు ప్రభుత్వ విప్పుగా ఉన్న లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో 3వ తారీఖు నాడు మరి ఇక్కడికి రానున్నారు. మేము ఈ నియోజకవర్గం కానీ చుట్టుపక్కల నియోజకవర్గాలకు సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ నేతలకు, కార్యకర్తలకి, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానులకు అందరికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. మీరు పెద్ద ఎత్తున రావాలి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇంకా బలం చేకూర్చే విధంగా మాకు ఆశీర్వాదం ఇవ్వాలని, వచ్చి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. రెండవది, ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మేము. సంక్షేమ కార్యక్రమాలు మేము 6 గ్యారంటీలకు సంబంధించి, దానికి తోడు ఈరోజు సంక్షేమ పథకాలకు సంబంధించి అనేక అంశాల విషయంలో ఆనాడు ఈ ప్రభుత్వం విభజన జరగకముందు, విభజన జరిగిన తర్వాత రెవెన్యూ సర్ప్లస్గా ఈ రాష్ట్రాన్ని విభజన చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అప్పుడు మనకు రెవెన్యూ సర్ప్లస్ రాష్ట్రంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలందరి తీర్పు మేరకు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి పట్టం కడితే, ఈరోజు వారు 10 సంవత్సరాల తర్వాత ఆర్థిక వ్యవస్థను చిన్నా భిన్నం చేసి అసలు ఏ డిపార్ట్మెంట్ను తట్టినా ఏ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కానీ, విద్యాశాఖకు సంబంధించింది కానీ, డిఆర్డిఏకి సంబంధించింది కానీ, ఏ డిపార్ట్మెంట్ని తట్టినా అప్పులు తీసుకోకుండా నడిపించలేదు. ఈరోజు అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు, రైతు బంధుకు సంబంధించి నిధులు వదిలినామని. ఇంతవరకు మీరు చిన్న భిన్నం చేసి మేము మీరు చెప్పిన దానికంటే ఎక్కువ ఈరోజు 94-95% రైతు సోదరులకు రైతు బంధు ఇచ్చినాం. అది కూడా మేము చెప్పిన 3 నెలల కాలహయంలోనే మొదలుపెట్టినాం. మొత్తం కూడా పూర్తి స్థాయిలో అందరికీ కూడా రైతు బంధు తప్పకుండా ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. వారు రైతు బంధు ఇస్తే 6 నెలల సమయం తీసుకుంటుండే. 6 నెలల సమయం తీసుకొని ఖరీఫ్కి వచ్చేది రబీకి పడుతుండే, రబీకి వచ్చేది ఖరీఫ్ పడుతుండే డబ్బులు. ఈరోజు మేము 3 నెలలు కానే కాలేదు, ఓ కాకుల్లాగా అరుస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వ్యవస్థను చిన్న భిన్నం చేసి ఇంకా చేయటం లేదు, ఇంకా చేయటం లేదంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వ్యవస్థ చిన్న భిన్నమైన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని మేము ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులకు కానీ, ఇదే ధర్మపురి నియోజకవర్గంలో, ఇదే గ్రామంలో రాజారాంపల్లిలో ఏ మహిళా సోదరిమణిని అడగండి, ఉచిత బస్సు ప్రయాణం వారు చేసిండ్రా లేదా? ఉచిత బస్సు ప్రయాణం చేసిన వారిని అందరు మహిళా సోదరులను అడుగుతా ఉన్నాం. మీరందరూ ఏ విధంగానైతే మార్పు కావాలని కోరినరో ఆ మార్పు చూపెట్టినామో, మార్పులో ఒక భాగం మేము చెప్పినట్టు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినామో వారందరూ మాకు ఓటేస్తారు. 500 రూపాయలకే సిలిండరు. ఇదే గ్రామము, ఇదే మండలము, ఇదే ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కూడా అందరికీ ఈరోజు జీరో బిల్ ఇచ్చి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ కానీ, పేదవాడికి ఇల్లు. ఈరోజు ఇదే లక్ష్మణ్ కుమార్ కాదు, ఇదే నియోజకవర్గానికి సంబంధించి జూన్ 6వ తారీఖు తర్వాత ఈ నియోజకవర్గంలో మొదటి సంవత్సరం 3500 ఇల్లు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడైన లక్ష్మణ్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఇల్లు లేని నిరుపేదకు మొదటి సంవత్సరం 3500 ఇల్లులు ఇవ్వబోతా ఉన్నారు. పేదవాళ్ళని శాస్త్రీయంగా ప్రభుత్వ యంత్రాంగంతో గుర్తించి ఈరోజు తీసుకోబోతా ఉన్న మరొక గ్యారంటీ అది. ఒక్కటి తర్వాత ఒక్కటి చేస్తూ ఉంటే ఇంకా గ్యారంటీలు అమలు చేయలేదని ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్న తరుణంలో ఈరోజు ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలకు సంబంధించి బీజేపీ ఒక పక్కన, బీఆర్ఎస్ ఇంకో పక్కన ఈరోజు సత్యదూరమైన మాటలు మాట్లాడి వారి చేతకానితనం, వారి ప్రభుత్వంలో ఇల్లు కట్టలేని పరిస్థితిలో, విద్యుత్ బిల్లులు పెంచితే కట్టలేని పేదవారి పరిస్థితిని ఆలోచన చేయకుండా, ఈరోజు ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో అమలు చేయలేని దౌర్భాగ్యమైన ప్రభుత్వాలు బీఆర్ఎస్ కానీ బీజేపీ ప్రభుత్వాలు మేము చేయలేకపోయినాము అని ఒప్పుకోలేని పరిస్థితిలో మా పైన అసత్య ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న తరుణంలో ఇదే అడగండి ఇక్కడున్న మరి మంత్రిగా ఉన్న కొప్పుల ఈశ్వర్ గారిని, ఈ నియోజకవర్గంలో ఎంతమందికి ఇల్లు కట్టిండ్రు 10 సంవత్సరాల కాలంలో? ఇదే నియోజకవర్గంలో పేదవారు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు విద్యుత్ బిల్లులు అధికంగా వస్తూ ఉన్న తరుణంలో వారు అడిగితే ఏ విధమైన ప్రయత్నం చేసింది వారి ప్రభుత్వం, వారి నాయకుడు కేసీఆర్ గారు అని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ బేరీజు చేసుకునే ఈరోజు ధర్మపురి నియోజకవర్గ ప్రజలు లక్ష్మణ్ కుమార్ గారికి ఇంకా బలం చేకూర్చే విధంగా వారి ఓటు హక్కును సద్వినియోగం కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసే కార్యక్రమం చేయాలని కోరటం, దానికి తోడు వారు ఎవరికి ఓటేసినా ప్రభుత్వం మాది. రేపు ఇంకా మేలైన కార్యక్రమం చేయాలి, ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం 10 అంతలు ముందుకు తీసుకెళ్లాలంటే ఒక ప్రణాళికాబద్ధమైన కార్యక్రమం, కార్యాచరణ, సాగునీటికి సంబంధించి, త్రాగునీటికి సంబంధించి, ఈరోజు యువతకు సంబంధించిన ఉపాధి విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు లక్ష్మణ్ కుమార్ గారు. వారికి చేదోడు వాదోడుగా వారిని ఇంకా బలపరిచే కార్యక్రమం చేసే దిశలో ఈ ధర్మపురి ప్రజలు అందరూ కూడా వివేకవంతులు. తప్పకుండా ఇంకా పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వంశీ గారిని పెద్ద ఎత్తున గెలిపిస్తారని మన నమ్మకం. పెద్ద మెజారిటీతో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయం.